ఈశావాస్యోపనిషత్తు 16వ మంత్రం. పోషన్నే కర్షే యమ సూర్య ప్రజాపత్యవ్యూహరస్మిన్ సమోహః తేజో యత్తే రూపం కళ్యాణతమం తత్తే పశ్యామి యోసావసౌ పురుషః సోహమస్మి. భావం: పోషకుడా, అద్వితీయమైన ఓ ఋషి, అంతటినీ నియమించువాడా, శాసకుడా, సర్వాన్ని స్వీకరించేవాడా, బుద్ధిని ప్రేరేపించేవాడా, ప్రజాపతి కుమారుడైన ఓ సూర్యభగవానుడా, నీ తీక్ష్ణమైన కిరణాలను ఉపసంహరించు, నీ తేజస్సును అంతటినీ ఒక్కచోటకి చేర్చు. ఆహా, నీ యొక్క మంగళప్రదమైన రూపం ఏదైతే ఉన్నదో ఆ రూపాన్ని నేను చూస్తూ ఉన్నాను. అదిగో అదిగో అక్కడ ఉందే ఆ పురుషుడు ఎవరో కాదు, అతడు నేనే అయి ఉన్నాను. వ్యాఖ్యానం: ధ్యాన పరాకాష్ఠ దశలో ఉంటే నిర్వికల్ప సమాధి దశలో సర్వ సత్వగుణం అనే చివరి సంస్కారపు పొరను ఆకర్షణలతో కూడిన హిరణ్యయేన పాత్రను తొలగించమని ఉపాస్య దేవత అయిన సూర్య భగవాన్ని ప్రార్థించటం జరిగింది, విన్నపం చేసుకోవటం జరిగింది, చావుకేక వేయడం జరిగింది. వినయంతో కూడిన ఆ ప్రార్థన, ఆ కేక కారణంగా ఉపాస్య దేవత అయిన సూర్య భగవానుడు తన ప్రచండ కిరణాలతో ఆ చివరి అహంకారపు పొరను, సత్వగుణం అనే చివరి సంస్కారపు పొరను అనే బంగార పాత్ర తొడుగును తొలగించడం జరిగింది. కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుత దృశ్యం. దాన్ని కళ్ళు చూడలేకపోతూ ఉన్నాయి. కారణం, ఆ సూర్యకిరణాలే అహంకారపు పొరను కరిగించటానికి సూర్య భగవానుడు అక్కడకు రాగానే ఆయన ప్రచండ కిరణాలను దాటికి ఆ పొర కాస్త కరిగిపోయింది, ఆ తొడుగు కాస్త తొలగిపోయింది. అయితే ఇప్పుడు ఆ సూర్యుని కిరణాలే అడ్డుగా ఉన్నాయి. ఆ కిరణాలు దాటికి అక్కడ ఏమీ చూడలేకుండా ఉన్నాను. అక్కడ ఏమి ఉన్నదో చూడాలి అంటే ఆ సూర్యకిరణాల అడ్డు కూడా తొలగాలి. అవి తొలగితే తప్ప అక్కడ దృశ్యాన్ని చూడడం జరగదు. అందుకే ఆ సూర్య భగవానునికి ప్రార్థన చేయడం జరుగుతుంది.
పోషన్ అంటే ఓ పోషకుడా, సమస్తమైన ప్రాణులకు వెలుగుని ఇచ్చి ప్రాణాలను జీవించే అవకాశం కల్పించిన వాడా, సముద్రపు నీటిని నీ కిరణాలతో వేడెక్కించి వాటిని స్వీకరించి మరలా ప్రాణులకు వర్ష రూపంలో ఇచ్చి దాహం తీర్చేవాడా, నీ కిరణాలతో వృక్షాలను పోషించి ప్రాణులకు ఆహారాన్ని ఇప్పించేవాడా. ఏకర్షే ఏకమైన ఋషి, అద్వితీయమైన ఋషి అంటే సర్వము తెలిసినవాడు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినవాడు. మరి లోకంలో చాలా మంది ఋషులు ఉన్నారు కదా, ఏకమైన ఋషి అంటే అలాంటి వాడు ఇంకొకడు లేడు అని కదా అర్థం. అవును, ఆ ఋషులు అంతా ఆ పరమాత్మ యొక్క చైతన్యంతో సర్వజ్ఞులైన వారు. మరి సూర్య భగవానుడు అంతర్యామిగా ఉన్న ఆ పరమాత్మ ఎవరి యొక్క సహాయ సహకారాలు లేకుండానే ఆయన సర్వజ్ఞుడు, సర్వం శక్తి సంపన్నుడు. కనుకనే అట్టి వానికి ఇంకొకడు లేడు, అద్వితీయుడు అని చెప్పబడతా ఉన్నది. యమ అంటే నియామకుడా, శాసించేవాడా, అన్నింటినీ నియమించేవాడా, అన్నింటినీ శాసించేవాడా అని అన్ని గ్రహాలను ఉపగ్రహాలను నియమించిన వాడు, శాసించిన వాడు ఆ పరమాత్మే. ఏ గ్రహం ఎంత వేగంతో ఎక్కడ ఎలా తిరగాలో ఆయనే శాసించాడు. ఈ భూమి మీద ఉన్న ప్రాణికోట్లు అన్నీ ఎలా జీవించాలో నిర్దేశించిన వాడు ఆయనే. కనుకనే ఆయన నియామకుడు. సూర్య అంటే స్వీకరించేవాడు అని ఒక అర్థం, ప్రేరేపించేవాడు అని మరి ఒక అర్థం. మన యొక్క నమస్కారాలను, మన నిర్మల మనస్సులను స్వీకరించేటటువంటి వాడు ఆయనే. అలాగే ప్రాణికోట్ల యొక్క అందరి బుద్ధులను మనస్సులను ప్రేరేపించేవాడు కూడా ఆయనే. అందుకే ఆయన సూర్యుడు అని చెప్పబడ్డారు. ప్రజాపత్య, ప్రజాపతి కుమారుడా అని కనిపించే ఆ సూర్యుడు ప్రజాపతి యొక్క కుమారుడు, ప్రజలను పాలించే పతి ఆ పరమాత్మే. ఆయనే సృష్టించేవాడు, పాలించేవాడు, లయం చేసేవాడు. ప్రజలను పాలించటానికి ఒక కర్మ నియమాన్ని, కర్మ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసి దాని ప్రకారం సర్వప్రాణులను పాలిస్తూ ఉన్నాడు. ఆయన దేనికైనా సమర్థుడు. అలా పైకి సూర్య భగవాన్ని సంబోధిస్తూ సర్వాంతర్యామి అయిన పరమాత్మను వేడుకుంటూ ఉన్నాం. ఏమని? రశ్మిన్ వ్యూహ, నీ తీక్ష్ణమైన కిరణాలను తొలగించు. ఎందుకు తొలగించడం? ఇంతకు ముందు పరమాత్మను దర్శించటానికి అహంకారపు పొర సత్వగుణం అనే తొడుగును బంగారపు పాత్ర అడ్డు వచ్చింది. దాన్ని తొలగించడానికే ఉపాస్య దేవత అయిన నిన్ను ప్రార్థించాను. నీ ప్రచండ కిరణాలతో ఆ తెరను కాస్త తొలగించుకున్నాను. బానే ఉంది. కానీ ఇప్పుడు నీ కిరణాలే నాకు అడ్డుగా ఉన్నాయి, కనుక వాటిని తొలగించాలి. ఎవరికి ఉన్నది ఆ శక్తి? నీకే. అందుకే విన్నపం ఇలా ప్రార్థించగానే సూర్య భగవానుడు తన ప్రచండ కిరణాలను ఉపహరించుకున్నాడు. అలా తొలగించటంతో సర్వాంతర్యామి సర్వవ్యాపకుడు ఆ సూర్యుడే అంతటినీ కాంతిని ఇచ్చిన కోటి సూర్య సమప్రభాతేజుడు అయిన ఆ పరమాత్మ అద్భుత రూపంతో దర్శనం ఇస్తూ ఉన్నాడు. అయితే ఈ రూపాన్ని చూడగలమా? చూడలేం. ఎందుకని? సూర్య కిరణాలనే చూడలేని మనం ఆ సూర్యునికే అంతటి శక్తినిచ్చిన కోటి సూర్య ప్రభ విలాసితుడు అయిన ఆ పరమాత్మ యొక్క దివ్య తేజస్సును సర్వత్రా ఈ బ్రహ్మాండం అంతటా వ్యాపించిన ఆయన యొక్క దివ్య తేజస్సును ఎలా చూడగలం? అందుకే ఆ సర్వవ్యాపక పరమాత్మకే చివరి ప్రార్థన, చిట్ట చివరి వినతి ఏమని? సమూహ తేజ, సర్వత్రా వ్యాపించి ఉన్నది నీ తేజస్సును ఒక్క చోటకు చేర్చు. నేను చూడడానికి వీలయ్యేటట్లు నీ రూపాన్ని మరల్చు. ఈ ప్రార్థనతో పరమాత్మ తన తేజస్సును అంతటినీ ఒక్క చోటకు చేర్చాడు. చూడడానికి వీలైన రూపం ప్రత్యేకమైనది. ఇప్పుడు ఆ అద్భుత రూపాన్ని ఆనందంతో చూస్తూ ఉన్నాను, పరవశంతో చూస్తూ ఉన్నాను. అది ఎలా ఉన్నది? భయంకరమైన రూపం కాదు, కురుసభలో చూపించిన విశ్వరూపం కాదు, అర్జునుడు కూడా చూడలేక భయపడిపోయిన కురుక్షేత్ర యుద్ధ భూమిలో చూపించిన విశ్వరూపం కాదు. నాలుకలు అన్నీ బయటకు చాపి భయంకరమైన అగ్నికీలను వెలి క్రక్కుతూ ఉన్న క్రోధ రూపం కాదు.
అది భగవంతుని యొక్క కళ్యాణతమం రూపం, మంగళప్రదమైన రూపం, శాంతమైన రూపం, మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించే రూపం, చూచిన తర్వాత కన్నులు త్రిప్పాలి అనిపించనటువంటి రూపం, శుభప్రదమైన రూపం, అద్వితీయమైన రూపం, దివ్యమోహన రూపం, ప్రసన్నమైన రూపం. అదుగో అటువంటి నీ రూపాన్ని చూస్తూ ఉన్నాను. అది అటువంటి రూపాన్నే చూస్తూ ఉన్నాను. మంగళప్రదమైన, శుభప్రదమైన, కళ్యాణప్రదమైన, దివ్య మోహనమైన ఆ భగవంతుని దర్శనం లభించింది. పరమాత్మ సాక్షాత్కారం లభించింది. ఎలా ఉన్నాడు ఆ పరమాత్మ? వర్ణించగలవా? అక్కడ ఉన్నది ఎవరో చెప్పగలవా? అంటే అసౌ అసౌ పురుష సోహం అస్మి. అదిగో ఆ పురుషుడు ఎవరో కాదు, నేనే స్పష్టంగా చూడగలుగుతా ఉన్నాను. అక్కడ కనిపించేటటువంటి ఆ దివ్య పురుషుడు మరి ఎవరో కాదు. ఎవరు మరి? ఆ దివ్య పురుషుడు నేనే. నాకన్నా వేరుగా ఇంకొకరు ఎవరూ లేరు. అసలు అంతటా ఉన్నది నేనే. నేను తప్ప మరేమీ రెండవది లేదు. ఇంతకాలం మిథ్య అయిన ఈ శరీరాన్ని చూచి నేను అనుకున్నాను, మనస్సు, బుద్ధి, అహంకారము ఇవన్నీ నేనే అని. ఇవేవి నేను కాదు, నేను వాటి అన్నింటికీ వేరుగా సత్యంగా ఉన్నవాణ్ణి అని. అవన్నీ కూడా మిథ్యారూపాలు. నేనే సత్యము, నేనే ఆత్మను, పరమాత్మను అని ఈ రోజున తెలుసుకోగలిగాను. కానీ అంతటా ఉన్న ఏకైక సత్యమైన ఆ దివ్యమంగళ స్వరూపం నేనే అయి ఉన్నాను. ధ్యానం యొక్క పరాకాష్ఠ దశలో, అంటే నిర్వికల్ప సమాధి దశలో, త్రిపుటి అంతమైన స్థితిలో ఆత్మ పరమాత్మతో ఐక్యం చెందిన మహా అనుభవం అది. జీవ బ్రహ్మైక స్థితి అది. ఇప్పుడు ఇంతకాలం సాధన చేసిన సాధకుడు చేసిన సాధన రెండూ కూడా ఆ పరమాత్మనే అదృశ్యమై అయిపోయింది. ధ్యేయం ధ్యాత ధ్యానం అనే త్రిపుటి ఏకమైంది. ఏకమైన పరమాత్మయే ఇంకా మిగిలింది. ఇప్పటి వరకు నేను జీవుణ్ణి, జీవుణ్ణి అయిన నేను ఆ పరమాత్మను దర్శించాలి, ఉపాసించాలి అని ఆరాధించి సాధనలు చేసి సమాధి స్థితిని పొంది నిర్వికల్ప సమాధి స్థితిలో నిలిచాను. దీనితో జీవభావం కాస్త తొలగిపోయింది. అప్పుడు సాధన చేసే జీవుడు చేసే సాధన, సాధ్య వస్తువు అయిన పరమాత్మ అంతా ఒకటే అయిపోయింది. జీవుడు, ఈశ్వరుడు, పరమాత్మ ఒకటే అయి శుద్ధ చైతన్యం మాత్రం మిగిలింది. దానితో ఇంతవరకు జీవభావంతో ఉండి సాధన చేసిన సాధకుడు జీవభావం తొలగిపోవడంతో అహం బ్రహ్మస్మి అనే అనుభవం కలిగి పరమాత్మగా మిగిలిపోయాడు. అతడు ఇంకా ప్రపంచంలో లేడు. అతనికి జీవభావం లేనే లేదు. అహం బ్రహ్మస్మి, సోహమస్మి అనే అనుభవం కలగటంతో సాధన పూర్తయింది. సాధకుడు కాస్త సిద్ధుడు అయ్యాడు. నిర్వికల్ప సమాధిలో మనస్సు నాశనం అయినప్పుడు, మనస్సు త్రిగుణాతీతము అయినప్పుడు ఆ మహా అనుభవం కలుగుతుంది. జీవుడు జీవన్ముక్తుడే అయినా, దేవుడే అయినా, సిద్ధి పొందిన ఇంకా శరీరం మాత్రం అలాగే ఉంటుంది. అది ఏ ప్రారబ్ధ కర్మలు అనుభవించడానికి వచ్చిందో అవి అన్నీ అనుభవించేదాకా ఆ శరీరం అలాగే ఉంటుంది. అయితే సమస్త కర్మ బంధనాల నుండి విముక్తుడైన సిద్ధుడు కదా మరి అతడు మరి ప్రారబ్ధ కర్మలను అనుభవించవలసిందేనా? అక్కర్లేదు. అనుభవించే మనస్సు నాశనం అయిపోయింది కదా. కనుక శరీరానికి ఏమి జరిగినా ఆ మహాత్మునికి ఏమీ కాదు. ఆ శరీరంతో అతనికి ఏ విధమైన సంబంధము లేదు. అతడు శరీరంతో ఏం చేసినా అతడు చేసినట్లే కాదు, పరమాత్మ చేసినట్లే. అతడు నిరంతరం తనను ఆ పరమాత్మగానే భావించుకుంటూ ఉంటాడు. కనుక అతడికి ఈ శరీరం ద్వారా జరిగే పనుల వల్ల సుఖ దుఃఖాలు ఉండవు. అతడు ఎప్పుడూ ఆత్మానందంలో, బ్రహ్మానందంలో ఉంటాడు. ఏ మహాత్ముని శరీరం ఎలా ప్రవర్తిస్తుంది అనే విషయం దాని ప్రారబ్ధాన్ని బట్టే, సమాజం యొక్క సమిష్టి ప్రారబ్ధాన్ని బట్టి ఉంటుంది. చివరికి ఎప్పుడో ఒకప్పుడు దాని ప్రారబ్ధం తీరగానే అది రాలిపోతుంది. అది రాలిపోయిన తర్వాత మళ్ళీ వస్తుందా? ఇంకా రాదు. మళ్ళీ శరీరాన్ని తయారు చేసి కోవటానికి తరైనటువంటి అతని యొక్క విషయాలు కానీ, జ్ఞాపకాలు కానీ, ఆలోచనలు గాను, మనసు కానీ, బుద్ధి కానీ ఏమీ లేవు కదా. కర్మ ఫలాలు లేవు, వాసనలు లేవు. కనుక అతడు ఇంకా మళ్ళీ జన్మను పొందే అవకాశం లేనే లేదు. దీనినే జన్మరాహిత్యం, జీవన్ముక్తుడు. దేహం వదిలిన తరువాత విదేహముక్తుడు అవుతాడు. ఈ జీవన్ముక్తుడు శరీరాన్ని ఎలా వదులుతాడు? ఈ శరీరాన్ని విడిచే సమయంలో అతడి అనుభూతి ఎలా ఉంటుంది అనేది 17వ మంత్రంలో తెలుసుకుందాము.